Telugu జాతి గర్వించదగ్గ మహనీయులు, పేద ప్రజల గుండె చప్పుడు, తెలుగు నేల, తెలుగు జాతి ఉన్నంత వరకు తరతరాలుగా గుర్తుండిపోయే మహోన్నత వ్యక్తిత్వం ఎన్టీఆర్ సొంతమని పలువురు కొనియాడారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 29వ వర్ధంతిని పురస్కరించుకుని తిరుపతి టౌన్ క్లబ్ కూడల్లో ఉన్న ఎన్టీఆర్ కాంస్య విగ్రహానికి తెలుగు తమ్ముళ్లు పాలాభిషేకం చేసి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ మాట్లాడుతూ తెలుగు జాతి తన ఉనికిని కోల్పోయే ప్రమాదంలో ఉన్నప్పుడు ఎన్టీఆర్ చేసిన సింహ గర్జన యావత్ దేశాన్ని ఉలిక్కి పడేలా చేసిందని గుర్తు చేశారు. 1983లో Telugu Desam పార్టీ ఆవిర్భావానికి కృషి చేసిన మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్ అని కీర్తించారు. ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు విశేషంగా కృషి చేస్తున్నారని తెలిపారు.
ఈరోజు నందమూరి తారక రామారావు గారు Telugu Desam పార్టీ సంస్థాపక అధ్యక్షులైనటువంటి నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతిని ఈ రోజున ఎంతో ఘనంగా తిరుపతి నగరంలో ఎన్టీఆర్ కూడల్లో నిర్వహించుకోవడం జరిగింది. మరి ఏ ఆశయమైతే ఆయన ఆ రోజు పేద బడుగు బలహీన వర్గాల వారికి కూడు గుడ్డ నీడ అనే నినాదంతో ముందుకొచ్చి పేద ప్రజలందరినీ కూడా ఆకట్టుకొని వారికి మరి వారి ఆశయ సాధన కోసం ఎంతో కృషి చేశారు. ఆ విధంగానే ఈరోజు ఇప్పటికి కూడా మరి ఆయన ఆశయ సాధన కోసం Telugu Desam పార్టీ ఇప్పటికి కూడా మరి మన Telugu Desam పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రధాన సెక్రటరీ అయినటువంటి నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా కుమార్తె అయినటువంటి భువనేశ్వరి గారు కూడా ఈ రోజున పార్టీ బలోపేతానికి కానివ్వండి, ఆశయ సాధన కోసం కానివ్వండి, అహర్నిశలు కష్టపడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం వారు చేస్తున్నటువంటి సేవ ముందుకెళ్లాలని, మరి ఇంకా ఘనకీర్తిని సాధించాలని ఆశిస్తూ.
ఈరోజు తిరుపతిలో నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతిని ఈరోజు Telugu Desam పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా అభిమానులు, తిరుపతి ప్రజలందరూ కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. నందమూరి తారక రామారావు గారికి తిరుపతికి విడదీయలేని బంధం. ఆయన ఎప్పుడూ ఒక మాట చెప్పేవాళ్ళు, తిరుపతి నా దత్త పుత్రిక అని చెప్పి. అంటే ఆయనకు మొదటి నుంచి పుత్రిక మీద ఎంత ప్రేమ ఉందో తిరుపతి మీద అంత ప్రేమతో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారనేది అందరికీ తెలిసిన విషయమే. నందమూరి తారక రామారావు గారికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా అనేక సంస్కరణలు తీసుకొని రావడంలో మహిళలకు రిజర్వేషన్ అయితేమి, అదేవిధంగా బీసీ వర్గాలకు కానీ, వెనుకబడిన వర్గాలకు కానీ, పేదవారికి కూడు గుడ్డ నీరు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ రోజుకి కేంద్ర ప్రభుత్వాలు ఏదైనా ఫాలో అవుతున్నాయంటే నందమూరి తారక రామారావు గారు తీసుకొని వచ్చిన సంస్కరణలే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఫాలో అవుతూ ఉన్నాయని చెప్పడంలో అతిశయోక్తి లేదు. నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని tirupati ప్రజలుగా, tirupati Telugu Desam పార్టీ నాయకులుగా కోరుకుంటున్నాం. మా కోరిక నందమూరి తారక రామారావుకి, ఎందుకంటే ఈ దేశం గర్వించదగ్గ వ్యక్తిలో నందమూరి తారక రామారావు గారు వ్యక్తి ఒకరు. అలాంటి వ్యక్తికి భారతరత్న ఇవ్వాలని చెప్పి కూడా మేము కూడా మా రాష్ట్ర ప్రభుత్వం తరపున, tirupati ప్రజల తరపున నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, నందమూరి తారక రామారావు గారు ఎప్పుడు ఆయన మరణించిన మా గుండెల్లో ఎప్పుడు ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.